సో నా హిమాయత్ ఫామ్లో విపరీతమైన ఫ్రూట్ ఫ్లై. ఇంకా లాస్ట్ మినిట్లో నేను తెంపేటప్పటికి each and every fruit had insects in it, had fruit fly bites. So terrible loss అయిపోయింది నాకు లాస్ట్ 90% డ్యామేజ్. సో దానికి నేను ఆకర్ష్ ME పేస్ట్ వాడాను. దీంట్లో పేస్ట్ ఉంటుంది, పేస్ట్ దీంట్లోనే కలిపేసుకుంటాం. సాచెట్ ఉంటుంది, సాచెట్ని దీనిలోకి వేసేసి ఫిప్రోనిల్ 5% EC దొరుకుతుంది, తీసుకొచ్చి 10 ml కలిపాను నేను. లోపల స్పూన్ ఇస్తారు, ముద్దలాగా పెట్టాలి. ఇక్కడ మీరు ఇదండి, ఇక్కడ ఉంది చూసారు, ప్రతి చెట్టుకి పెట్టాం. ఓపెన్ గాలి వచ్చే ప్రదేశంలో పెట్టాం. మొత్తం ఒక 15-16 ఎకరాలు విదిన్ 3 hours పెట్టేసాం. ఒక 5-6 మెంబర్స్. ఒకరోజు పెట్టాను, 2 days I was away, third day వచ్చాను, అబ్సల్యూట్లీ జీరో. ఇది అబ్సల్యూట్లీ అమేజింగ్ రిజల్ట్ నాకైతే. Production is very good. నేను అంత ర్యాపిడ్గా తగ్గిపోవడం అనేది చూడలేదు. Because I mean practically చూసిన వాళ్ళకి ఆ సర్ప్రైజ్ తెలిసిపోతుంది. ఫార్మర్స్కి ఈ ఆకర్షణకి అయితే you have to definitely try this. పర్సనల్గా చెప్తున్నాను, నాకైతే చాలా బాగా పనిచేసింది. ఇంకా నేను నాకు కొంతమంది తెలుసు కూడా, మీ వీడియోస్లో కూడా చూసాను నేను, చాలామంది they have recommended this. అందరిది సేమ్ రియాక్షన్. నేను అబ్బా అంతా ఉంటుందా అనుకున్నాను, కానీ actually it is very good.